బెల్లపు తాలికలకి బెల్లం రెడీ చేసుకుందాం. రెండు లాలికలు, కొంచెం దాల్చిన చెక్క, చాలా టేస్ట్గా ఉంటుంది దాల్చిన చెక్క వేసుకుంటే స్వీట్లోకి. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం ఇప్పుడు బెల్లపు తాలికలు చేసుకుందామండి. దీనికోసం నేను ఒక గ్లాసు బియ్య పిండి, చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. మనం స్వీట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీనికోసం గ్యాస్ అంటించి కొద్దిగా వాటర్ పెట్టి మనం ఒక్కొక్క గ్లాసులోని కొంచెం పొడి పిండి వేసి వాటర్ కలిపి ఆ మరిగే వాటర్లో వేస్తున్నానండి. ఇవి మనకి ఆ పిండిలో చక్కగా కలుపుకోవటానికి మంచిగా కలుసుద్ది. ఎందుకంటే బెల్లపు తాలికలు వేసుకోవటానికి మనం తడి పిండి వాడతాం. ఎలాగా అరిసెల పిండి ఎలా వాడతారో అలా వాడతారనమాట బెల్లపు తాలికలకి. కానీ మనం ఇక్కడ పొడి పిండి వాడుతున్నాం కాబట్టి వాటర్ ఇలా కలుపుకుంటే చక్కగా కలుసుద్ది. పిండి వాటర్ కలుపుకుంటే ఇలా చేతితో కలపమాకండి, స్పూన్తో కలుపుకోండి, గరిటెతో కలపండి. వేడి వేడిగా ఉంటుంది కాబట్టి కాలిపోతుంది. ఇవి ఇలా వాటర్ ఎక్కువగా కొద్దిగా ఎక్కువగా జారుగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇది తడిపిండి కాదు కాబట్టి, పొడిపిండి కాబట్టి మనం అప్పటికప్పుడు చేసుకోవాలి. మా అంటే తడిపిండి లేనప్పుడు మనం పొడిపిండితో కూడా ఇలా చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత జారు జారుగా ఉందో, ఇలా మనం చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనం ఒక పావు స్పూను నెయ్యి వేసుకుని కలుపుకున్నామంటే మనకు చేతికి అంటుకోదు, చక్కగా మనకు తాలికలు కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి. అంత బాగా టేస్ట్గా ఉంటాయి బెల్లపు తాలికలు. ఇదిగోండి, ఇది ఆవు నెయ్యి, కొంచెం పావు స్పూన్ నెయ్యి కలుపుకున్నామంటే మనకి టేస్ట్గా టేస్ట్ ఉంటుంది. చక్కగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. చేసేటప్పుడు స్మూత్గా ఉంటాయి తాలికలు. చూడండి, పిండి పలసగా ఉందనుకోవద్దు. ఇది పక్కకు పెట్టామంటే ఐదు నిమిషాలకి చక్కగా అబ్జర్వ్ చేసుకుని చక్కగా ఉంటుంది పిండి. మీరు చూద్దరు కానీ చూపిస్తాను. ఇది పక్కకు పెట్టుకుని మనం ఇప్పుడు గ్యాస్ అంటించుకుని వాటర్ పెట్టుకుందామండి. ఒక గ్లాసు బియ్య పిండిలోకి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇవి బెల్లపు వాటర్, ఇదే సరిపోదు, మనం మళ్ళీ బెల్లం వేసుకుందాము. ఇప్పుడు ఇది మా మరిగిన తర్వాత మనం ఇప్పుడు ఈ బెల్లపు తాలికలు చేసుకుందామండి. మనకి గ్యాస్ మరుగుతూ ఉంటుంది వాటరు. ఇప్పుడు ఈ బెల్లపు తాలికలు చేసుకోవడం కోసం పొడిపిండి వాడాలి మనం. ఈ పొడిపిండి ఇలా వేసుకుని ఇలా చేసుకోవాలి తాలికలు చక్కగా సన్నగా. మనకి ఇలాగా కాకుండా మనం చేతితో కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చేతిలో వేసుకుని పిండి వేసుకుని చేసుకుంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇవి కొంచెం చూడండి చక్కగా సన్నగా ఎంత స్మూత్గా వస్తున్నాయో. మనం పిండి అప్లై చేసుకుంటూ ఉండాలి ఇవి పక్కకు పెట్టుకొని. లేదంటే ఇవి ఒకటికొకటి అంటుకుపోయి ముద్దలాగా అయిపోతాయి అన్నమాట తాలికలు. పొడి పిండి అప్లై చేస్తూ ఉండాలి. ఇవి చూడండి, చేతిలో కూడా ఇలా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవి రెడీ అయిపోతున్నాయి, ఇవి చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇలా పొడి పిండి వేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకున్నామంటే మనకు ఒకటికొకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇదిగోండి చూడండి, అలా అంటుకోవు, లేదంటే ముద్ద అయిపోతాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా సరే పొడి పిండి ఇలా అప్లై చేసుకోవాలి. బెల్లపు తాలికలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం కొద్దిగా పిండి తీసాను, ఒక నిమ్మకాయ అంత పిండి. ఈ పిండి ఎలా వాడతానో మీకు ఇప్పుడు తర్వాత చూపిస్తాను. ఇది పక్కకు పెట్టుకుని ఈ వాటర్ మరిగింది మనం ఈ తాలికల వాటర్లో వేసుకుందాం. అవి చూడండి, అలా వేసుకోవాలి. ఒక్కసారి వేసేసుకున్నామంటే ముద్దలాగా అయిపోతాయి. ఇవి కూడా ముద్దలాగా అయిపోయి అసలు బాగోవు. ఒక్క నిమిషం గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఒక్కసారి వేసుకోవద్దు. ఇవి చూసారా, ఒక్క నిమిషం ఆగి వేసుకుంటూ ఉండాలి. అలా మనం ఇప్పుడు మూడు సార్లు వేసుకున్నాం, ఇది నాలుగోసారి అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కదపకూడదు. ఒక్క రెండు నిమిషాలు వీటిని మనం గట్టితో కానీ ఇది కదపకూడదు. బౌల్ పట్టుకుని కూడా ఇలా మనం ఇలా కదుపుతారు కదా, అలా కూడా కదపకూడదు. అలా ఒక ఐదు నిమిషాలు అలాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత అప్పుడు మనం పక్కకు పెట్టుకున్నాం కదండి పిండి, ఆ పిండిలో కొద్దిగా వాటర్ పోసుకుని ఇవి కలిపి ఆ మిశ్రమంలో వేసుకోవాలన్నమాట. ఇవి చూడండి, వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసి కలుపుకొని అవి ఉడుకుతూ ఉంటాయి. మనం కదపొద్దు, వాటి జోలికి వెళ్ళొద్దు. వెళ్ళామంటే అవి కరిగిపోతాయి. ఇప్పుడు మనం ఈ కలిపాం కదా, ఈ ఈ మిశ్రమాన్ని మనం ఇప్పుడు వేసుకోవాలన్నమాట. వేసుకున్నామంటే చక్కగా చిక్కగా గ్రేవీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు చూడండి, అదిగో చూడండి, చక్కగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం గట్టితో కలుపుతున్నాం. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, పొడి పొడిలాడుతా అవి నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి ఈ బెల్లపు తాలికలు. మనం వేసుకునేది పాల తాలికలు కాదు, బెల్లపు తాలికలు. పాల తాలికలు అయితే పాలు పోసుకుంటారు. మనం చేసుకునేది బెల్లపు తాలికలు కాబట్టి మనం ఇప్పుడు పాలు పోసుకోవట్లేదు ఈ బెల్లపు తాలికల్లో. ఇప్పుడు మనము బెల్లం రెడీ చేసుకోవాలండి. బెల్లపు తాలికలు చక్కగా మనం పిండేసాం కదా, చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తాలికలు చూసారా, ఒక్కటి కూడా కరిగిపోకుండా చక్కగా ఉన్నాయి, అలా ఉంటాయి. ఇప్పుడు మనం బెల్లం రెడీ చేసుకుందామండి ఈ బెల్లపు తాలికల్లోకి. ఈ బెల్లము గ్యాస్ మీద పెట్టి చక్కగా కరగబెట్టాను. ఒక లాలిక్కాయ, కొంచెం దాల్చిన చెక్క వేసుకుంటే ఆ టేస్టే వేరండి. రెండు నేను వేసుకునేది అచ్చు బెల్లం అండి. కరగబెట్టాను గ్యాస్ మీద పెట్టి. రెండు లాలికలు, కొంచెం దాల్చిన చెక్క వేసాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది దాల్చిన చెక్క స్వీట్లు వేసుకుంటే. మీకు నేను నాలుగు టిప్పులు చెప్పాను, గమనించారా? మనం ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాం పొడిపిండిలో, స్వీట్ చాలా బాగుంటుంది. తర్వాత వాటర్లో మనం పిండి కలిపి పోసుకున్నాం. ఆ తర్వాత వాటర్ మరిగేటప్పుడు ఈ లాలికి ఇవి బెల్లపు తాలికలు నాలుగు ఐటమ్స్ కింద వేసాము. ఒక్కసారి వేయకుండా మనకి అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయినాయండి తాలికలు. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.